ప్రజలందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఆసరా చేయూత పెన్షన్ రెండు వేల రూపాయల పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది ఎప్పుడు పెంపు చేస్తున్నారు? అలాగే దివ్యాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, ఇప్పుడు ఏదైతే వస్తుందో ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఎప్పుడు వస్తుంది? అలాగే మనకు ఇప్పుడు ఏదైతే బయోమెట్రిక్ ద్వారానైతే ఒక రూపం ఇస్తున్నారన్నమాట. యాప్ ద్వారానైతే మీకు ప్రతి నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇక నుంచి అయితే ఆలస్యం అయితే కావన్నమాట. ఈ చాలామంది అయితే పెన్షన్దారులు అయితే చెప్పడం జరిగింది, అన్న ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎప్పుడు కూడా మనకైతే ఆలస్యం అయితే కావడం జరుగుతుంది. ఇలా కూడా మనైతే చాలామంది పెన్షన్దారులు అయితే ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందన్నమాట. పెన్షన్దారులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే అలాగే కొత్త పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి కూడా న్యూ పెన్షన్కి సంబంధించి కూడా మనకు అప్డేట్స్ అయితే రానున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరికైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇప్పుడు పెన్షన్ డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అన్నమాట. ఈ పెన్షన్ పెంపు అంటే ఎప్పుడు చేస్తారంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇవ్వడం అయితే జరిగిందో ఆ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇచ్చిర్రో దానికి సంబంధించి కూడా మనకు ప్రతి ఒక్క పథకానికి వివిధ రూపొందిస్తున్నారన్నమాట. అలాగే ఎలా ఉండబోతున్నాయి మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి ముందు ముందు రోజులలోనైతే మీ అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్క పెన్షన్దారుడికి వాట్సాప్లలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీ యొక్క పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా మనకు బయోమెట్రిక్ ద్వారా కూడా అప్డేట్ అయితే రానుందన్నమాట. మనకి ఏదైతే ఇట్లా తంబు పెట్టి డబ్బులు తీసుకుంటానో పెన్షన్దారులు ప్రతి నెల ఎవరైతే తీసుకుంటున్నారో ప్రతి ఒక్క పెన్షన్దారుడికి వచ్చేసి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. యాప్ లింక్స్ కానివ్వచ్చు, అలాగే యాప్ అనేది అయితే మనకి ఇంకా ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే రూపొందిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. యాప్ అనేది కూడా ఎలా ఉండబోతుంది, అలాగే దానిపై కూడా మనకు ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులకు సంబంధించి కూడా ఒకవేళ ఆలస్యమైనట్టయితే దాంట్లోనైతే మనం ఇలా చెక్ చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం. ఈ మే ఏప్రిల్లో చూసుకున్నట్టయితే ఇది ఏప్రిల్ అన్నమాట, ఇప్పుడు వచ్చేది మే అన్నమాట. నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్కి సంబంధించి మనకైతే అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే కొత్తగా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారైతే అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ నుంచి ఒక రూపాయి కూడా ఆశించమన్నమాట. ఒక సబ్స్క్రైబ్ అనేది మాకు ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారుడికి వచ్చేసి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. బయోమెట్రిక్ ఏదైతే యాప్ ద్వారానైతే మనకు ఒక రూపం తీస్తున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ యాప్కి సంబంధించి కూడా మనకి ఎనభై శాతం అయితే కంప్లీట్ అయిన అయితే తెలుస్తుంది అనమాట. ఇంటలైజేషన్కి సంబంధించి మనకి ఎలా ఉండబోతున్నాయి, అలాగే యాప్ అనేది ఎలా రూపొందిస్తున్నారు అనే యాప్ ఏదైతే ఉందో తెలంగాణ డిజిటల్ ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి యాప్ అనేది కూడా మనకైతే ముందుకు వస్తుందన్నమాట. సో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తెలుసు కదా, కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్లు అయితే చేయరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.